అండి అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే నాటుకోడి కూర చేస్తున్నాను. దానికోసం అయితే నాటుకోడిని ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెనైతే పెట్టుకోండి. గిన్నె అయితే హీట్ అయింది. ఇప్పుడు ఒక 3 స్పూన్ల నూనెనైతే పోద్దాము. నాన్ వెజ్ కదా, నూనె ఎక్కువనే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నూనె అయితే హీట్ అయింది కదా, 2 చెక్కలు 2 లవంగాలు వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. ఒకసారి కలుపుకోండి. ఇందులోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అనేవి సగం వేగినాయి కదా, ఇప్పుడు పుదీనా వేసుకుందాము. పుదీనా వేస్తున్నాను. పుదీనా ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై చేయండి. మంచి స్మెల్ వస్తుందండి పుదీనా వేయగానే. ఫ్రెష్గా దంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోండి, లేదంటే పచ్చి స్మెల్ అనేది ఉంటుంది కదా. మనం ఫ్రెష్గా వేస్తున్నాం కాబట్టి స్మెల్ అయితే మస్తు వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. దీంట్లో ఇలా వేగాలి. పసుపు వేస్తున్నాను. పసుపు వేసాక ఒక నిమిషం వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాము. నాటుకోడి చికెన్ వేస్తున్నాను. మొత్తం బాగా కలుపుకుందాం దీన్ని. మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించండి. మధ్యలో మధ్యలో మూత తీసుకుంటే కలుపుకోండి, అడగంటకుండా. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫస్ట్ వేసినాం కదా, సో అడగంటుతుంది కాబట్టి మధ్యలో మధ్యలో అయితే కలుపుకుంటుంది. చికెన్ ఉడికే వరకు అయితే మగ్గించుకోండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టి అయితే మగ్గనిద్దాము. చికెన్ ముక్క అనేది మంచిగా ఉడికిపోవాలండి. చూడండి, మధ్యలో మధ్యలో మూత తీసుకొని అయితే ఇలా కలుపుకోండి. వాటర్ అనేది ఊరుతుంది కదా, సో ఈ వాటర్ తోటి అయితే చికెన్ ముక్క అనేది మంచిగా ఉడకాలి. ఇప్పుడే వాటర్ ఏం యాడ్ చేయొద్దండి. ఇందులో వచ్చే వాటర్ తోటి చికెన్ అనేది బాగా ఉడికిపోవాలి. ఓకేనా? చూసారు కదా, చికెన్ అనేది మంచిగా మగ్గిపోయిందండి. ఇందులో ఇప్పుడు కారం వేసుకుందాము.
కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే నాటుకోడి కదా, టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా స్పైసీగా ఉండాలి. ఎంత స్పైసీగా ఉంటే కూర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. లేదు అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఎక్కువనే వేస్తున్నాను. 5 స్పూన్స్ అయితే వేసాను. తగినంత సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. సరిపోకపోతే తర్వాత వేసుకుందాము. ఉప్పు కారం ముక్కలకు మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడే వాటర్ అనేది ఏం యాడ్ చేయొద్దు. ముక్క అనేది మంచిగా ఉంటుందండి కారం ఉప్పు పట్టాక టేస్ట్. ఇందులో నూనె అనేది పైన తేలేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా కారం ఉప్పు వేయంగానే ఎంత కలర్ఫుల్ వచ్చిందో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోండి. కారం అనేది ముక్కకు బాగా పట్టాలి, అంతసేపు అయితే ఉడికించుకోండి, ఓకేనా. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాతనైతే నూనె అనేది ఇలా సపరేట్ అవుతుంది కదా. చికెన్ ముక్క ఇట్లా బాగా వేగిపోయిందండి. ఉప్పు కారం అనేది మంచిగా పట్టేసుకుంది. సో ఇలా ఫ్రై కావాలి. గిన్నె అనేది లైట్గా ఇట్లా మాడిపోతున్న టైంలో వాటర్ అనేది వేసుకుందాము. అలా వచ్చిందంటే కూర పర్ఫెక్ట్ అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను నేను. వాటర్ పోసాక కలుపుకోండి ఒకసారి మంచిగా మొత్తం. చూసారు కదా, వాటర్ పోసినాక ఇలా మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా. ఒక 5-6 నిమిషాలు అయితే మంచిగా ఉడకనివ్వండి. ఆల్రెడీ ముక్కనైతే ఉడికిపోయింది. సో కొద్దిగా వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇది అనేది మంచిగా మరిగిపోవాలి వాటర్. చూసారు కదా, ఈ థిక్నెస్ సరిపోతుందండి, మరీ పల్చగా బాగోదు. సో మంచిగా ఉడకనిచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు టేస్ట్ చూసుకోండి ఒకసారి. సరిపోకుంటే ఇప్పుడు వేసుకోండి, ఓకేనా. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో కదా. నూనె అనేది పైన తేలింది కదా. ఇలా వచ్చిందంటే కూర అనేది రెడీ ఫ్రెండ్స్. చూసారు కదా, గ్రేవీ ఇట్లా థిక్నెస్ తోటి మస్తు వచ్చింది. ముక్క ఇట్లా ఉడికిపోయింది. ఒక 2-3 మినిట్స్ అనంగా బంద్ చేస్తాం అనంగా ఇందులో ఎగ్స్ వచ్చినాయండి. ఇవి ఇందులో వేసేసుకున్నాం, ఎందుకంటే ఫస్ట్ వేస్తే చితికిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుందాము. ఆ వేడికి అనేది ఉడికిపోతాయి. ఇవి ఇందులో వేస్తున్నాను. కలపకండి, కలిపితే మళ్ళీ విరిగిపోతాయి, అంత కూర అంతా స్మెల్ వచ్చేస్తుంది. సో ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేద్దాము, సరిపోతుంది. ఎంత బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి కర్రీ అయితే. మా విలేజ్లలో అయితే ఎక్కువ ఇలాగే చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ వచ్చిందంటే ఇంకా పీసులు ఇట్లా తినమండి, గ్రేవీతోటి అన్నం మొత్తం తినేస్తాము.
చూసారు కదా, కర్రీ అయితే ఫైనల్గా రెడీ అండి. నాటుకోడి కూర చేసుకోవడం చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం ఇప్పుడు. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. నాటుకోడి ఎంతైనా స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మనం కారం ఎప్పుడైనా సరే ముక్క ఉడికినాక వేసుకున్నాక కారం ఉప్పు వేసిన తర్వాత వాటర్ పోయొద్దండి. వాటర్ పోస్తే కూర టేస్ట్ అనేది అస్సలు ఉండదు. ముక్కకు ఉప్పు కారం ఎంత బాగా పడితే కూర అనేది అంత టేస్టీగా వస్తుంది అండ్ కలర్ గిట్ల ఇంత బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. మనం ఫస్ట్ వాటర్ పోస్తాం అనుకోండి, కారం వేయంగానే ముక్క అనేది చప్పగా ఉంటుంది, తినేటప్పుడు ఇట్లా టేస్ట్ అంత బాగోదు. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.